హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్ ఫ్రెండ్స్, వీడేంట్రా కాలు గాలిని పిల్లిలాగా ఈ చెట్టు చుట్టూ గిరగిరా తిరుగుతున్నాడు అనుకుంటున్నారా? అక్కడే ఉందండి మరి మతలబు. హాయ్, ఇంతకీ విషయం ఏంటంటే ఈ చెట్టు చూడండి, ఒకసారి చెట్టును పరీక్షించి చూడండి. బక్క చిక్కిపోయి నీరసంగాను ఎటువంటి బంచెస్ లేకుండా నిద్రావస్థలో ఉన్నట్టు ఉంది. మరి అక్కడే ఉంది మతలబు. అదే చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి పామాయిల్ గెలకి, పామాయిల్ చెట్టుకి అసలు వీళ్ళే గెల్ల ఉండాలి కదా, అసలు ఒక్క బంచి కూడా కనబడుతుందా? కనీసం దిగుతున్న బంచి కానీ కటింగ్కి వచ్చిన బంచి కానీ ఏదైనా ఉందా? ఏదీ లేదు. మరి అది చీపురుకట్ట బోర్లు ఇచ్చినట్టుగాను మొదలు కిందకెట్టుకు ఏకల పైకి నెట్టినట్టుగా ఎలా చూస్తుందో చూడండి. ఎందుకు అంటే అక్కడే ఉంది. ఆ మతలబు ఏంటి అది తెలుసుకోవాలి, అసలు ఏం జరుగుతుంది ఈ చెట్టు విషయంలో అనేది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీకు ఒక మంచి వీడియో నేను చేసి షార్ట్ వీడియోలో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని టచ్ చేస్తే విషయం మొత్తం మీకు అర్థమవుద్ది.